Desapatrunipalem to bonangiలో యాభై సెంట్లు అమ్మకానికి కలదు. పదిహేను బిట్లు వచ్చినాయంటే పదిహేను బిట్లు లెక్కన ఇస్తారు, పదిహేను బిట్లనే ఇస్తారు. ఈస్ట్ వెస్ట్లు కార్నర్లు కూడా ఉన్నాయి. లేదంటే మొత్తం యాభై సెంట్లు ఇస్తారు. ల్యాండ్ కన్వర్షన్ అయింది. సైట్ చుట్టూరు ఫెన్సింగు, డ్రైనేజ్ కట్టేసి ఉందండి లోపల. ఇది front forty feet road, power ఉంది. నియర్ బై హౌసెస్, పవరు, ఇల్లులు ఉన్నాయండి. ఇది ఇలాగ నలభై అడుగుల రోడ్డు. ఇది నలభై అడుగుల రోడ్డు, పవర్ ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇల్లులు ఉన్నాయండి చుట్టూరు, చుట్టూరు ఇల్లులు ఉన్నాయి. మొత్తం పదిహేను బిట్లు, బిట్లు లెక్కన ఇస్తారు, లేదంటే యాభై సెంట్లు అవుట్ రేట్ కన్నా ఇస్తారండి. సెంట్ వచ్చి మూడు లక్షల ముప్పై వేలు అన్న.